పడకుండా వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకొచ్చి మనకి అధ్యక్షత వహించవలసిందిగా మన ప్రియతమ ప్రధానోపాధ్యాయులు, మండల విద్యాధికారి దీక్షిత శ్రీనివాస్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. చొప్పదండి మండల శాఖ లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ ఎం మల్లేశం గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. Lions Club education secretary K Jitender గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. క్లబ్ ట్రెజరర్ టి సత్యనారాయణ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. మన గ్రామస్తుడు శ్రీనివాస్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. కేబినెట్ సభ్యులు కె ఆనందం గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. మరొక కేబినెట్ సభ్యులు వి కృష్ణహరి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. నా బాల్యమిత్రుడు, మా గ్రామస్తుడు, బర్త్డే బాయ్ పాత శ్రీనివాస్ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. పాఠశాల తరఫున మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. గట్టిగా చెప్పండి, హ్యాపీ బర్త్డే. మనకి ముఖ్య అతిథి చీఫ్ గెస్ట్ ఎస్విడిజి ఎం భద్రేశం గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం.
లయన్స్ క్లబ్ ఆఫ్ చొప్పదండి సీనియర్ సభ్యులు చిలక లక్ష్మణ్ గారు వేదిక అలంకరించారు. అలాగే సభ్యులు బోడ రామ్మూర్తి గారు కూడా వేదిక అలంకరించారు. రాము గారు వారు మా దగ్గరికి వచ్చి, సార్, మా లయన్స్ క్లబ్ తరఫున మనకు డ్రింకింగ్ వాటర్ కోసం మేము ప్యూరిఫైర్ ఇస్తామని మొదలుపెట్టారు. దాన్ని ఈరోజు పూర్తి పూర్తిగా చేసినటువంటి మా ఆ, శ్రీనివాస్ గారికి మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమం గురించి టి శ్రీనివాస్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
స్టేజ్ మీద ఉన్న పిల్లలకు అందరికీ నా యొక్క ఆశీస్సులు. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం మన పాఠశాలకు. ఎన్ని రోజులు వాటర్ తాగుతూ ఉన్నాం నన్నాలు నీళ్ళు. మన దృష్టికి వచ్చిన తర్వాత మన ప్రధానోపాధ్యాయులు కలిసి ఆ ప్యూరిఫైర్ గురించి మాట్లాడి ఆ కార్యక్రమాన్ని ఈరోజు విజయవంతంగా చేసుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమానికి ముఖ్యంగా దాతగా ముందుకు వచ్చిన ఈరోజు బర్త్డే బాయ్, ఒకసారి మీరు గట్టిగా చప్పట్లే దుప్పట్ల వారికి హ్యాపీ బర్త్డే అని చెప్పి లయన్స్ క్లబ్ తరఫున మా గ్రామం అందరి తరఫున కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు. మరి ముందుగా మాట్లాడేది ఈరోజు కార్యక్రమం ఇచ్చేసిన ఎస్విజి. మీకు ఇష్టమైన హీరో ఎవరు చెప్పండి? ఎవరు అన్నది? Very good, stand up. అది సూపర్. ఎందుకంటే హీరో నాకు చిరంజీవి, బాలకృష్ణ, ప్రభాస్ అని చెప్పి, హీరోయిన్ అంటే అనుష్క, శ్రీదేవి అని చెప్తారు. కాదు నానా, టైంకి తిండి పెట్టి మిమ్మల్ని తయారు చేసేది ఎవరు?